హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి చింతపండు పులిహోర చేసుకుందామండి. ముందుగా బండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. అందులో పప్పు దినుసులు వేసుకున్నానండి. శనగబ్యాళ్ళు, ఆనియన్స్, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకుందాం. ఆనియన్స్ అంతా బాగా రెడ్ కావాలండి. పక్కన పచ్చిమిర్చి మిక్సీకి వేసుకుందామండి. మీకు కారం తగ్గట్టు వేసుకోవచ్చు, నేను ఎక్కువగానే వేసాను. తగినంత పసుపు. ఆనియన్స్ అంతా వేగాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. మిక్సీకి వేసుకున్నాం కదా, అదంతా ఇందులోకి వేసి కలుపుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. పక్కన చింతపండు నానబెట్టుకోవాలండి. నానిన తర్వాత అదంతా చింతపండు గుజ్జు అంతా పక్కన పెట్టేసుకుందాం. ఇదంతా వేగిపోయిందండి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేగిన తర్వాత చింతపులుసు దీంట్లోకి వేసేసుకుందాం. ముందుగా సాల్ట్ వేసాను కదండి, రాళ్ళు ఉప్పు వేసాను, ఇందులో కరిగిపోతుందండి. చింతపులుసు వేసాను కదా, చింతపులుసు బాగా ఉడకాలని అంటే బాగా ఉడికింది. ఇంకా దించేసుకుందాం. రైసు ఇది చల్లారాక రైస్ అంతా కలిపేసుకుందాం. దాని అందులోకి రైస్ వేసి అంతా మిక్స్ చేస్తే చింతపండు పులిహోర రెడీ అయిపోతుందండి. ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదండి, అందుకని ఇప్పుడు పెట్టాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు కూడా తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో చూపించాను. మీరు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.